టాలీవుడ్ ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్ రాక కామన్. సినిమాలపై హైప్ను క్రియేట్ చేస్తూ దర్శక నిర్మాతలు కొత్త హీరోయిన్లను పరిచయం చేస్తున్నారు. కొందరు హీరోయిన్లు ఎంట్రీ ఇచ్చినా మొదటి సినిమాతోనే బ్లాక్ బాస్టర్ హిట్ని అందుకుంటే, మరికొందరు మాత్రం మొదటి సినిమానే భారీ డిజాస్టర్ అవడంతో వచ్చిన దారిన వెనక్కి వెళ్ళిపోతున్నారు. గతేడాది చాలా మంది కొత్త హీరోయిన్లు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఏ హీరోయిన్ ఏ సినిమాతో ఎంట్రీ ఇచ్చిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గతేడాది రవితేజ డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబోలో మిస్టర్ బచ్చన్ సినిమా వచ్చింది. ఆ మూవీతో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా అనుకున్నంత టాక్ ని అందుకోలేదు, కానీ విమర్శలు మాత్రం బాగానే అందుకుంది. అయితే సినిమా టాక్తో పని లేకుండా హీరోయిన్ కు మాత్రం వరుస అవకాశాలు వస్తూ ఉన్నాయి. రామ్ పోతినేని, విజయ్ దేవరకొండ కింగ్డమ్, దుల్కర్ సల్మాన్ సినిమాల్లో నటిస్తున్నారు ఈమె. ఈమె ఎంట్రీతో కొంతకాలం సినిమాలకు కష్టాలు తీరినట్లే. రీసెంట్ గా థియేటర్లో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని అందుకున్న cinema Returns of the Dragon. ఈ మూవీతో కాయదు లోహర్ హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. గతంలో నాలుగైదు సినిమాలు చేసినా కూడా ఈమెకు ఈ సినిమాతో మంచి క్రేజ్ వచ్చింది. ఇక వరుస అవకాశాలు ఆమె వద్దకు క్యూ కడుతున్నాయంటే ఆమె క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా pan India star hero Prabhas Hanu Raghavapudi కాంబినేషన్లో ఫౌజీ సినిమా రాబోతుంది. ఈ మూవీతో ఇమాన్వి ఇస్మాయిల్ హీరోయిన్ గా పరిచయం అవుతుంది. ఈ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు, కానీ ఈమె క్రేజ్ మాత్రం అమాంతం పెరిగిపోయింది. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే ఇమాన్వి రేంజ్ ఎక్కడికి వెళ్తుందో చెప్పలేం. ప్రభాస్ సరసన సినిమా హిట్ అయిందంటే ఆ హీరోయిన్ రేంజ్ బాలీవుడ్ నుంచి హాలీవుడ్కి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో టాలీవుడ్లో అడుగు పెడుతున్నారు. రుక్మిణి వసంత్ ఇప్పటికే కన్నడలో ఈమె స్టార్ హీరోయిన్. తాజాగా తారక్తో జోడీ కట్టే ఛాన్స్ రావడంతో రుక్మిణి వైపే అందరి చూపు వెళ్తుంది. ఈ మధ్య నిఖిల్ హీరోగా నటించిన అప్పుడో ఇప్పుడో ఎప్పుడోలో నటించారు. మూవీ పెద్దగా ఎవరికీ తెలియదు కూడా. ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిందో కూడా జనాలు పట్టించుకోలేదు. ఈ హీరోయిన్ అందరూ ఈ ఏడాదికి సరిపోయే సినిమాలతో బిజీగా ఉన్నారు. మరి వచ్చే ఏడాది కొత్త హీరోయిన్లు టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తారేమో చూడాలి.